ఇది మా బాబు ఫస్ట్ బర్త్డే video అనమాట. ఇది వచ్చేసి మా బాబు బర్త్డేని మా అమ్మ వాళ్ళ ఇంట్లో గుంటూరులోనే సెలబ్రేట్ చేసుకున్నాము. నాకు డెలివరీ అయిన తర్వాత నేను 1 ఇయర్ వరకు కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇద్దరు చిన్నపిల్లలతో బాబుని చూసుకోవడం కష్టమైపోతుందని చెప్పేసి డెలివరీ అయిన తర్వాత 1 ఇయర్ పాటు అక్కడే ఉన్నాం. సో అందుకని చెప్పేసి అక్కడే వాడి ఫస్ట్ బర్త్డే అనేది సెలబ్రేట్ అయితే చేశామన్నమాట. మా అమ్మ అయితే మా అబ్బాయిని చాలా బాగా చూసుకునేది, కన్నయ్య కన్నయ్య అంటూ పిలిచేది. కానీ ఆ ప్రేమ శాశ్వతం కాదు, తాత్కాలికం అని చెప్పేసి వాళ్ళే ప్రూవ్ చేసుకున్నారు. 1 ఇయర్లో మా అమ్మ చూపించిన ప్రేమ అంతా కూడా ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత మొత్తం పోయింది. వాళ్ళు చూపించే ప్రేమ అనేది తాత్కాలికం అని నాకైతే చాలా బాగా అర్థమయ్యేలాగా చేశారు. నేనైనా నా పిల్లలైనా కానీ ఎప్పుడూ కూడా మా అమ్మని దూరం చేసుకోవాలని ఎప్పుడు మేము ట్రై చేయలేదు. కానీ వాళ్ళే దూరం అయిపోయారు. అయినా కానీ మేము ఎటువంటి అబ్జెక్షన్ కూడా చెప్పలేదన్నమాట. వాళ్ళకి మా దగ్గర ఉండటం ఇష్టం లేనప్పుడు మేము మాత్రం ఫోర్స్ చేయదలుచుకోలేదు. కానీ అప్పుడప్పుడు మా పిల్లలు బాధపడుతూ ఉంటారు, అమ్మమ్మ మనతో ఉంటే బాగుండేది అని చెప్పేసి. మా బాబు పెద్దగా వాళ్ళ గురించి ఆలోచించడు. కానీ మా నాని మోక్షకి ఇద్దరికి ఊహ తెలిసినప్పటి నుంచి వాళ్ళ అమ్మమ్మ చూపించే ప్రేమైనా కేరింగ్ అయినా సరే వాళ్ళకి గుర్తుంది కాబట్టి అమ్మమ్మ ఇలా చూసేది, అమ్మమ్మ అలా చూసేది, అమ్మమ్మ వస్తే బాగుండు, అమ్మమ్మ మనతో మాట్లాడితే బాగుండు అని చెప్పేసి అనేది, ఎందుకు ఇలాగ అమ్మమ్మ ఇలాగ మారిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడప్పుడు కొంచెం ఫీల్ అవుతూ ఉంటారనమాట పిల్లలు. ఊహ తెలియని పిల్లలకైతే ఏమీ ఉండదు, కానీ అన్నీ తెలిసిన తర్వాత వాళ్ళు ఇలా చేస్తే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారనమాట వాటిని మర్చిపోవటానికి. సో ఇప్పుడిప్పుడే మేము వాళ్ళకి, అంటే 3 ఇయర్స్ అయిపోయింది ఆల్మోస్ట్, 3 ఇయర్స్ నుంచి కూడా మేము వాళ్ళకి దూరంగానే ఉన్నాము. ఇంక ఇప్పుడే మాకు కొంచెం అలవాటు అవుతుందనమాట. ఎవరి ప్రేమలో అయినా కల్మషం ఉండొచ్చు, కానీ తల్లి ప్రేమలో మాత్రం పిల్లల పట్ల కల్మషం అనేది ఉండకూడదు. అందరూ కూడా కల్మషం లేని ప్రేమ చూపించారు.